శ్రీ గురుభ్యో నమో నమః. ఓం శ్రీ అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ నరేష్ నామధేయస్య ప్రియాంక నామ్న్యాః శ్రీ సకుటుంబ సపరివార శ్రీ ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగ ప్రాప్త్యర్థ శ్రీ మహామనోవాంఛ ఫల సిద్ధ్యర్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ మహా నమో నమః. శ్రీ సంకల్ప నివేదయామి. శ్రీ మహా నానావిధ పరిమళ పుష్పై పూజయామి. శ్రీ భూర్భువస్వరం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య శ్రీ ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహా వనస్పతి రసపతిగంధాదిగంధోత్తమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాధూపమాఘ్రయామి. శ్రీ భూర్భువస్వరం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య శ్రీ ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహా అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. శ్రీ మహామధ్య మధ్య పానీయం సమర్పయామి. శ్రీ భూర్భువస్వరం శ్రీ మహానమస్తస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలజ్ఞరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ శ్రీ మహా మంగళ నీరాజన సమర్పయామి. శ్రీ కర్పూర కరుణావతారం సంసారధార భుజగేంద్రాయ శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించువారు శ్రీ శివగోత్రోద్భవులైనటువంటి నరేష్ ప్రియాంక గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. ఈరోజు కీర్తిశేషులు అనుమోలు శేషగిరిరావు గారి 3వ వర్ధంతి సందర్భంగా శ్రీ సహస్ర దివ్యక్షేత్రంలో annadanam జరిపించినారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండునట్లు తెలియజేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ, మీరందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములు.